కేంద్రమంత్రిగా రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని ప్రత్యర్థి పార్టీల నేతలు చేస్తున్న వ్యాఖ్యలను కిషన్ రెడ్డి ఖండించారు. అభివృద్ధిపై మాట్లాడే నైతిక హక్కు వారికి లేదని, తాను చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన పుస్తకాన్ని ఇస్తానన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో భాజపా కార్యాలయాన్ని వారాసిగూడలో ప్రారంభించారు. దేశవ్యాప్తంగా భాజపాకు సానుకూల పవనాలున్నాయని, మోదీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి మంచి మెజార్టీతో గెలవబోతున్నానన్నారు.
గతంలో ఉన్నటువంటి చెత్త గవర్నమెంట్ ఉండే టీఆర్ఎస్ గవర్నమెంట్, నేను అనేక ఉత్తరాలు రాస్తే తెలంగాణ డెవలప్మెంట్ కోసం, సికింద్రాబాద్ డెవలప్మెంట్ కోసం ఒక్కదానికి స్పందించలేదు. అదొక నియంత్రిత ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు మూడోసారి దేశంలో ప్రధానమంత్రి రావాలని, దేశం భద్రత నరేంద్ర మోడీ గారి చేతుల్లోనే ఉందని, ఆయనైతేనే ఈ దేశానికి మంచి భవిష్యత్తు ఉంటుందని అన్ని వర్గాల ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో నేను సికింద్రాబాద్లో గెలుస్తాను. అదేవిధంగా తెలంగాణ జిల్లాలో కూడా అత్యధికమైనటువంటి స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల పైచిలుకు సీట్లు ఈరోజు బీజేపీ గెలవబోతా ఉంది. ఆ దిశలోనే మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని ముందుకెళ్తా ఉన్నాం.